సిస్టర్స్, ఈరోజు మనం చూడబోయే సారీస్ డైలీ వేర్ జార్జెట్లో టూ కలర్స్ అయితే చూపిస్తున్నానండి. సేమ్ డిజైన్లో ఇంతకుముందు మనం మిల్కీ వైట్ కలర్లో చూసాం, సింగిల్ కలర్ పెట్టాను, ఒక హాఫ్ అన్ అవర్లోనే అయిపోయినాయి అవన్నీ కూడా. ఇప్పుడు మనం చూసే సారీస్ క్వాంటిటీ ఇంత మాత్రమే ఉంది అండి, ఇంకా ఎక్కువ లేదు మన దగ్గర. టోటల్ ఇవే ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగున్నాయి కలర్స్. ఇంకా వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. మీకు లెమన్ ఎల్లో నచ్చితే కనుక తీసుకోవచ్చు, గ్రీన్ నచ్చితే కనుక తీసుకోవచ్చు. మీరు అనుకున్న కలర్ రావాలి అంటే ఇంకొక టూ టైమ్స్ అయితే ఆగాల్సి వస్తుంది. చూడండి, శారీ అంతా కూడా మందార పూలతో చక్కగా క్రీపర్ లాగా ఇచ్చారు. ఫుల్ శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది, చాలా మంచిగా కనిపిస్తుంది. రెడ్ కలర్ బ్లౌజ్ వేశాను కానీ ఈ శారీకి నేను దీంట్లో వచ్చినటువంటి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తుందన్నమాట. ఇది మనకి పళ్ళు ఎక్స్ట్రా ఎల్లో కలర్తో ఎక్స్ట్రా లైన్స్ అయితే ఇచ్చారు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి సిస్టర్. అలాగే ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది, కానీ స్కానర్కి మాత్రమే పే చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, శారీకి బ్లౌజ్ ఈ టైప్లో ఎల్లోయిష్ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. తర్వాత నేను Jewellery కూడా చూపిస్తాను. నేను ఈలోపు ఈ శారీ కట్టుకుని వచ్చేస్తాను. తర్వాత మనకు ఉన్నది సర్వీస్ వచ్చేసరికి పోస్టల్ అండ్ డిటీడీసీ డిటీడీసీ ఉంది. పోస్టల్ అయితే మాత్రం ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా మాకు పోస్ట్లో పంపండి అని మాత్రం మీరు తప్పకుండా మెన్షన్ చేయండి. మీరు మెన్షన్ చేయకపోతే మా వాళ్ళు మళ్ళీ డిటీడీసీకి పంపిస్తే అది వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి టూ డేస్, ఇంకా అట్లా టూ టు త్రీ డేస్ మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, లేట్ అయిపోతుంది. కాబట్టి ఒక ఒకవేళ ఇన్ కేస్ మీకు పోస్టల్లో పంపించాలి అంటే మాత్రం మెన్షన్ చేయండి, ఓకేనా? ప్యాక్ ఓపెన్ చేసే వీడియో క్లియర్గా ఉండాలి, ఓపెన్ చేసేది వీడియోలో కనిపిస్తూ ఉండాలి. శారీ అంతా కూడా ఓపెన్ చేయండి, ఎక్కడ డ్యామేజ్ ఉందో చూసి దాని మీద ఫోకస్ చేయండి. మీరు మాకు పంపించే వీడియోలో ఆ డ్యామేజ్ కనిపిస్తూ ఉంటే మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తాం. స్నాప్స్ పెట్టొద్దు దయచేసి, ఓకేనా? వీడియో చక్కగా తీసుకోండి, ఒక two two and half minutes video తీసుకోండి. గ్రీన్ కలర్ శారీ చూద్దాం ఇప్పుడు. ఇది ఇంకొక కలర్ అండి, గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కలర్ కూడా చాలా చాలా బాగా కనిపిస్తుంది కదా, మందార పూల డిజైన్తో టోటల్గా పైకి చాలా మంచిగా వచ్చింది. దీనికి కాంట్రాస్ట్ కలర్ వచ్చేసరికి ఇంకా బాగా కనిపిస్తుంది. దీంట్లో బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఇచ్చారండి. ఎల్లోకి మాత్రం సెల్ఫ్ కలర్ ఇచ్చారు, కానీ ఇది మాత్రం మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది మనకి పళ్ళు ఎక్స్ట్రా గ్రీన్ కలర్ అనేది కొంచెం డార్క్ కలర్తో ఎక్కువ ఇచ్చారనమాట. టోటల్గా శారీ కట్టుకుంటే మీరు లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి, చూసిన తర్వాత మాత్రమే మీరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఇది మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇంతకుముందు శాండిల్ ఎల్లో కలర్కి అదే ఆ కలర్కి ఏమో మనకి కొంచెం సేమ్ కలర్ వచ్చేలాగా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ రెడ్ కలర్ కాంబినేషన్కి. రెండు కలర్స్ కూడా కేక ఉన్నాయండి. ఇన్ కేస్ మీకు గ్రీన్ నచ్చినా అది నచ్చినా తీసుకోండి, లేదు అంటే ఇంకో కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి ఇప్పుడే చేయము, ఇంకొక టూ డేస్ తర్వాత చేసి మీకు చూపిస్తాను. నచ్చితే కనుక ఇవి ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇదైతే మనకి మాపుకు కూడా ఆగుతుంది, అదైతే లైట్ కలర్ కాబట్టి ఒకసారి చూసుకుని తీసుకోండి, ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నేను చెప్పాను కదా ప్రాసెస్, ఆ ప్రాసెస్ ప్రకారం మీరు ఏదైనా ఉంటే కనుక ఒకసారి చూడండి, చూసి క్లియర్గా వీడియో అయితే తీయండి. నేను వేసుకునేటువంటి చిన్న Jewellery సెట్ ఉంది కదా, ఇది ఏ కలర్ శారీ మీదకైనా కూడా చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. మల్టీ కలర్ స్టోన్స్తో వచ్చింది. Only three to five pieces మాత్రమే ఉన్నాయి.
ఆ, ఇది చూడండి ఒకసారి. దీనికి ఫస్ట్ రేట్ అయితే పెడతాను, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Code number thirty eight, cost వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. All over India free shipping. Sorry seven thirty seven thirty rupees all over India free shipping వస్తుంది. ఇప్పుడు ఈ Jewellery నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, దీంట్లో వస్తుందా మంచిగానే. దీంట్లో ఆల్ కలర్ స్టోన్స్ ఇచ్చారు. ఆ చుట్టూ అంతా కూడా సెమీ అమెరికన్ డైమండ్స్ అంటున్నారు కదా అండి, అది ఇచ్చారనమాట. ఏ కలర్ శారీ మీదకైనా కూడా చక్కగా మ్యాచ్ అవుతుంది. అలాగే ఇయర్ రింగ్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఇప్పుడు నేను ఏదైతే మీకు పెట్టుకుని కనిపిస్తున్నానో ఈ set same as it is set అనమాట. చక్కగా ఇలాంటి డైలీ వేర్ జార్జెట్స్ మీదకి వేసుకున్నా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. రేట్ మేము ఇక్కడ స్క్రీన్ మీద అయితే పెడుతున్నాము. మీకు ఇన్ కేస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. Thank you, love you all.